Welcome to NS news. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
కాకినాడ రామారావుపేటలో గల బీసీ సంక్షేమ భవనంలో పాత్రికేయ సమావేశం నిర్వహించి సంఘం అధ్యక్ష కార్యదర్శులు మాట్లాడుతూ, గత అసెంబ్లీ ఎన్నికల సమయాల్లో బీసీలందరూ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు అసెంబ్లీ ఎన్నికల సమయంలో బీసీలందరూ కట్టుబడి ఇచ్చిన మాటకు కట్టుబడి పనిచేశామని, రూరల్ నియోజకవర్గంలో కూటమి అభ్యర్థి పంతం నానాజీని భారీ మెజారిటీతో నెగ్గించడం జరిగిందని, ఆ సందర్భంగా బీసీలకు ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలని గుర్తు చేశారు. ఎమ్మెల్యే స్థాయి నామినేటెడ్ పదవి ఇచ్చి బీసీలను గౌరవిస్తామని చంద్రబాబు నాయుడు చెప్పడం జరిగిందని తెలిపారు.
పదవులు మాకు దక్కలేదండి. అలాగే శెట్టిబలిజ సామాజిక వర్గానికి చైర్మన్ పదవులు ఇవ్వాలని కోరుతున్నాం. అలాగే కాకినాడ రూరల్ నియోజకవర్గం నుంచి మరి తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ ఇంతవరకు ఎవరికి ఇవ్వలేదండి. ఒకవేళ ఇన్ఛార్జ్ ఇచ్చినట్లయితే మన పిల్లి సత్యనారాయణమూర్తి గారికి ఇవ్వాల్సింది కోరుతున్నాం. ఒకవేళ లేనప్పటికీ, అలా కానప్పటికీ మరి పిల్లి వెంకే శ్రీనివాస బాబా గారు మరి పార్టీ కష్టకాలం నుంచి కూడా పార్టీ వెన్నంటి ఉండి ఆయన ఎన్నో కష్టాలు ఎదుర్కొని కార్యకర్తలు అండగా నుంచున్నారండి. మరి ఆయన కేటాయించాలని, అదేవిధంగా జనసేన నుంచి శెట్టిబలిజ సామాజిక వర్గం నుంచి కడల ఈశ్వరి గారు మరి కార్పొరేషన్ రాష్ట్ర స్థాయిలో కార్పొరేషన్ చైర్మన్ పదవి ఇవ్వాల్సిందిగా నేను కోరుతాను.
వరకు సుమన్ గారు వచ్చిన తర్వాత మీరు బయటకు వచ్చారా, లేదంటే అసలు మీరు ఎంతకాలం ఎందుకు బయటకు రాలేదు?
ఇంతకుముందు కూడా అనేక రకాల ప్రెస్ మీట్లో కూడా అడగడం జరిగిందండి. కానీ మాకు సరైన గుర్తింపు ఇవ్వట్లేదు. ఇప్పుడైనా మాకు గుర్తింపు ఇస్తారని కోరుతున్నాం.
పదవికి మేము అర్హులు కదా అని మేము అనుకుంటున్నాం. కాబట్టి చైర్మన్ పదవి స్థాయి ఇచ్చి మమ్మల్ని గౌరవించవలసిందిగా కోరుచున్నాం. ఎమ్మెల్యే స్థాయి ఇన్ఛార్జి ఎమ్మెల్యే ఇస్తున్నారు, ఎమ్మెల్యే కుదరదు. జనసేన పార్టీ ఎమ్మెల్యే రోల్లో మేము జనసేన పార్టీకి ఒక వ్యక్తికి ఇస్తే మీకు నామినేటెడ్ పదవుల్లో మంచి ప్రాధాన్యత ఇస్తున్నారు. కాబట్టి మేము ఆ రోజు రాజకీయాల్లో మన వేరే వ్యక్తికి ఇచ్చినా మేము అందరూ కలిసికట్టుగా ఉండి అధిక మెజార్టీతో నెగ్గించడం జరిగింది. దానికి అనుగుణంగా మాకు చైర్మన్ స్థాయి పదవి గురించి ఆశిస్తున్నాం. మాకు తగనుగుణంగా మాకు ఈ పదవి ఇచ్చి గౌరవించవలసిందిగా కోరుచున్నాం. పేరు అనుసిరి వెంకట తిరునాథ్, కాకినాడ జిల్లా, కాకినాడ.
మా శెట్టిబలిజల సంబంధించి కాకినాడ జిల్లాలో ముందు గవర్నమెంట్ తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఒక ఎమ్మెల్యే స్థాయి కుడిపూడి మన పిల్లి సత్యబాబు గారిని ఇవ్వడం, కాకినాడ రూరల్లో నెగ్గించుకోవడం జరిగింది. ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత మా శెట్టిబలిజ సంబంధించి వ్యక్తులకు ఎవరికి రాజకీయాల్లో ప్రాధాన్యత దక్కలేదు. అది కాకినాడ జిల్లాలో మాకు కావలసిన రూరల్ ఇన్ఛార్జ్ కానీ, అలాగే జనసేన పార్టీలో ఒక చైర్మన్ పదవి, గౌరవమైన పదవి దక్కలేదు. కాబట్టి కూటమి ప్రభుత్వం, ఎన్డీఏ కూటమి ప్రభుత్వం మాకు మా జాతి శెట్టిబలిజల కులస్తులకు ఎవరికి ఇచ్చినా మా జాతి యొక్క ఆత్మ గౌరవం కాపాడినట్టు ఉంటుంది. కాబట్టి ఎన్డీఏ ప్రభుత్వ పెద్దలు గుర్తించి మా జాతికి సంబంధించిన శెట్టిబలిజ జాతికి సంబంధించిన ఏ వ్యక్తికి ఇచ్చినా మేము ఈ ఎన్డీఏ ప్రభుత్వానికి రుణపడి ఉంటాం. కాబట్టి ఎన్డీఏ ప్రభుత్వ పెద్దలందరూ పెద్దలు అయినటువంటి చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, మన బీజేపీ నాయకులు వీరందరూ గుర్తించి మా జాతిని తగు ప్రాధాన్యత ఇచ్చి గౌరవించవలసిందిగా కోరుతున్నాం.